హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. మాకు ఒక కామెంట్ అయితే వచ్చిందండి. అక్క అయితే పల్లెటూరులో గోంగూర పచ్చడి ఎలా చేసుకుంటారు అనేది వీడియో అయితే చేసి చూపించమన్నారు. అందువల్ల కామెంట్ వచ్చింది కాబట్టి మనం గోంగూర కూడా తెప్పించేసామన్నమాట. ఈ గోంగూరతో అయితే ఇప్పుడు మనం ఇక్కడ మా ఊర్లో మేము ఎలా చేసుకుంటాం అనేది నేనైతే చేసి చూపిస్తానండి. Thanks అక్క, నువ్వు అడిగా కాబట్టి నీకోసం అయితే నేను చేసి చూపిస్తున్నాను. అదేవిధంగా విలేజ్లో అంటే విలేజ్ వంటకాలు పల్లెటూరులో ఎలా వండుకుంటారని కూడా కామెంట్ అయితే వచ్చిందండి. సిస్టర్ మీరు చెప్పినట్టుగానే ఆ అక్క అడిగినట్టు మీరు అడిగినట్టు రెండు కలిసి వచ్చినట్టు నేనైతే పొయ్యి మీద అయితే పల్లెటూరులో ఎలా వండుకుంటారు అనేది రెండు కలిసి వస్తాయి కాబట్టి మీ ఇద్దరి కొరకు అయితే నేను వంట అయితే చేయబోతున్నాను సిస్టర్. ఇది ఇద్దరికి సంబంధించింది అనమాట. మీరు కామెంట్ పెట్టినందుకు ముందుగా మీకైతే చాలా అంటే చాలా thanks sister, మమ్మల్ని అడిగినందుకు. ఇక గోంగూర కోసి అయితే పచ్చడి అయితే చేసేసేద్దామండి. దండి సిరి ఎంత చేస్తారండి. రెండు సార్లు అయితే గోంగూర విత్తనాలు అయితే వేసానండి. అసలు అయినా ప్రయోజనం లేదు. వర్షానికి కొట్టుకుపోయిందో ఏమైందో తెలియదు. అసలు ఒక్క చెట్టు కూడా అసలు రాలేదు.
ఇదిగో
వర్షానికి కొట్టుకెళ్తే బయట వచ్చింది.
బయట వచ్చి ఆహా కొన్ని పోతాయి, ఇక రావు ఇక అవి.
మా అక్కడ ఉంది గోంగూర.
ఎక్కడ అది గోంగూర అది కాదమ్మా, మనం విత్తనాలు వేసినవి.
అక్కడ
గోంగూర అయితే జాగ్రత్తగా అయితే కోసుకోవాలండి.
ఇదిగో
అవి బెండకాయ మొక్కలు.
బెండకాయలు వచ్చినాయిగా.
అయ్యి చెట్లు వచ్చినాయి, కాయలు రావాలి. బాగుందా గార్డెన్లో కూర్చుని గోంగూర కోయడం? ఇంట్లో కోసుకుంటే బాగుందా, బయటకు వస్తే బాగుందా?
బయటకు వచ్చి
ఇక్కడే
బయటకు వస్తేనే బాగుందా? ఎండాకాలం అయితే ఇంకా బాగుంటుందండి బయట అలా కూర్చోవడానికి. ఇది వర్షాకాలం అయిపోయింది.
పక్కన వేసుకుని కూర్చున్నాను అనుకో, మనం గొయ్యి మా అయితే గొయ్యి
కడుక్కుంటాం కదా శుభ్రంగా. కోయండి.
మట్టకు కోసేది
అట్లాగే కొయ్యి. గోంగూర కోయడం అయితే అయిపోయిందండి. అరే తీసుకురా తీసుకురా. గోంగూర అయితే శుభ్రంగా కడుక్కోవాలండి. మాకు ఇసుక కాబట్టి చాలా బాగా ఇసుక ఉంటుంది.
దాంట్లో వస్తామా?
మా ఈ గోంగూర జారకుండా కాదు నాన్న, ఈ జారిపోయిన దాంట్లో పెడితే మళ్ళీ జారకుండా ఉండిద్ది.
మట్టి జారకుండా ఉంది అక్కడ.
ఒకరు ఇట్ట పెడితే చాలా అయ్యే బతికిపోతాయి. గోంగూర కాళ్ళు ఉండే కదండి, ఓన్ ఇట్ట పాతమని చెప్పాను పిల్లలకైతే. పాతడానికి అయితే వెళ్తున్నారు.
ఇటు తీసురా, ఇటు తీసురా.
గోంగూర పచ్చడి కావాల్సినవన్నీ అయితే తీసుకున్నానండి. ఇదిగోండి గోంగూర చక్కగా శుభ్రంగా అయితే కడుక్కున్నాను. ఇంకా పోతే అందులో కావాల్సినవి ఎండుమిరగాయలు, ఉప్పు, జీలకర్ర, తాలింపు దినుసులు, చిన్నులపాయలు, కరివేపాకు, ఇంకా పోతే నూనె, బాండి, గెరిట అనమాట. ఇవన్నీ తీసుకుని మనం గ్యాస్ దగ్గర కాదు లేదు పొయ్యి దగ్గరికి వెళ్ళాలి. అందువల్ల అయితే ముందుగా పొయ్యి అయితే రగలేసి అయితే వచ్చేసానండి. ఇవన్నీ నేను పొయ్యి దగ్గరకు అయితే తీసుకొస్తున్నానండి. అరే అరే ఇప్పుడే ఆరిపోయింది అది. పొయ్యి ఊదుకోవటానికి గొట్టాలు ఉంటాయండి. ఆ గొట్టాలు లేనప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎలా అయితే ఊదుకోవాల్సిందే. ఇవిగోండి మిరగాయలు అయితే కారానికి సరిపడా అయితే తీసుకుంటున్నానండి. మీరు మంట తింటే ఇంకెక్కువ తీసుకోండి, అంటే పిల్లలు తినాలి కాబట్టి నేను కొంచెం తక్కువగానే తీసుకుంటున్నాను.
మన జాగ్రత్త,
ఇది తడిగా ఉంది కదా.
మా జాగ్రత్త. అప్పుడే.
ఈ మిరగాయలు చల్లారిపోతాయండి, అందువల్ల ఏం చేస్తారంటే ఇలా ఉప్పు వేసేసి రోట్లో ముందుగా దంచుకుంటారు, మళ్ళీ మెత్తపడిపోయిద్దండి మిరగాయి. ఈ మిరగాయలన్నీ గిన్నెలో తీసుకుని మనం గోంగూర పెట్టేసుకుని పొయ్యి దగ్గరికి వెళ్ళి పొయ్యి దగ్గరికి వెళ్ళిపోయి మిరగాయలు దంచేసుకోవాలండి. ముందు మాత్రం
పొయ్యి దగ్గరికి వెళ్ళి మిరగాయలు దంచుతా.
రోడ్డు దగ్గరికి వెళ్ళి మిరగాయలు దంచాలి. గుర్తు చేయ, మధ్య మధ్యలో ఏమన్నా మిస్టేక్ అవుతాయి, సరేనా? నువ్వు అందియాలి నాకు.
కల్
ఏ గోంగూర అయితే మొత్తం పెట్టేసాను. ఇదైతే ఉడకాలేక ఇది ఉడకతా ఉంటుంది. ఈ లోపు అయితే మిరగాయలు దంచుకుందామండి. ఇదిగోండి రోలు బండ అయితే శుభ్రంగా అయితే కడిగేసాను. కాకపోతే ఈ రోలు బండ అనేది మళ్ళీ పొడి గుడ్డతో అయితే తుడుచుకోవాలి, తడి అనేది ఏది లేకోకుండా.
మా నీళ్ళు మొత్తం తోడేసుకున్నా.
తోడుకమ్మా.
మా తుడిసి గోంగూర పచ్చడి చేసేస్తావా?
అవునమ్మా,
మా గోంగూర పచ్చడి బాగుండిద్దా బాగోదా?
చెప్పు, నువ్వే చెప్పు.
బాగుంది. నేను బాగుండిద్ది అనుకుంటున్నా.
బాగుండిద్దా? బాగుండేది అనుకుంటున్నా.
నువ్వు చేసే అన్నీ బాగుంటాయి. నాకు ఇష్టం,
బాగుంటాయా? సోపు అది అదే నిజం అండి. ఏ తల్లి చేసినా ఎలా ఉన్నా సరే పిల్లలకు మాత్రం అది ఎంత చండాలంగా ఉన్నా మాత్రం నచ్చిద్ది.
నాకు ఇష్టం.
అందులో అందులో మా చిన్న తల్లి
నువ్వు పిచ్చి పిచ్చి చేయినా, నువ్వు పిచ్చి పిచ్చి చేసినా నాకు ఇష్టం.
పిచ్చి పిచ్చి చేసినా నచ్చిద్ది. పిచ్చి పిచ్చి చేసాను నేను, ఒళ్ళు పగిలిద్ది.
కాదు, పిచ్చి పిచ్చి చేయడా మంచిది. అమ్మ ఏం అప్పుడే ఉడికిపోయిందా?
అంతేనమ్మా. ఊరిని ఎంతలో కుడికి గోంగూర నీళ్ళన్నీ లేకుండా ఇక ఎగరనివ్వాలి.
అమ్మ గోంగూర పచ్చడా ఫస్ట్ ఇద్దని చేస్తా గోంగూర.
అవును.
భలే కరకరలాడుతుంది దంచేటప్పుడు.
మా నాకు ఇష్టం మా నువ్వు గోంగూర పచ్చడి చేస్తాం తింటాం ఫస్ట్.
సరే,
ఎప్పుడు తింటాను నేను అసలు.
మిరగాయలు అయితే నలిగిపోయినాయండి. గోంగూర తీసుకొద్దాం వెళ్ళి. పట్టుకున్నానా?
ఏంది మా బ్లాక్ కలర్లో వచ్చిందా?
అట్ట కనపడుతున్నాం నీకు, లైట్ వెళ్తున్నా.
మామా my favourite pickle.
బాగా తిరు, బాగా తినమ్మా.
సగం అయిపోయింది,
సగం
సగం అయిపోయింది అనుకుంటే రేత్రి.
అబ్బో
అమ్మ అంటే అమ్మ పచ్చడి
ఇంతేనమ్మా, పట్టు అన్న.
తర్వాత తింటాను.
తింటా. ఇదిగోండి గోంగూర అయితే నీళ్ళు అనేది లేకోకుండా ఇలా అయితే ఇగురుకుపోవాలి ఖచ్చితంగా.
మా చదివేది ఇదేంటి? లోకము నాకు మట్టమంది
ఇదిగోండి కొంచెం కొంచెం అయితే వేసుకుని
దంచిద్ది.
దంచుకోవాలి, రుబ్బుకోవాలి. లేదంటే మన కళ్ళు ఆగమాగం అవుతాయి అన్నమాట. జాగ్రత్తగా దంచుకోవాలి. ఈ గోంగూర పచ్చడి అంటే మా నాన్నకి చాలా ఇష్టం అండి. ఇక్కడికి వచ్చినప్పుడల్లా మా నాన్న గోంగూర పచ్చడి అడుగుతాడు, లేదంటే గోంగూరతో ఏదన్నా వండమంటాడు. కాలిద్దామా?
పట్టుకున్నా
కాలిద్ది, మెల్లిగా మెల్లిగా మెల్లిగా.
ఇప్పుడు ఉంది మా ఇంకా మొత్తం వేస వేసేస్తా ఉంటే అప్పుడు అంత అయిపోద్ది కదా.
మా రోట్లో అన్నం వేసి కలుపుతావా?
అంటే
తింటారా? సరే. రోట్లో అన్నం తినకూడదని కామెంట్ పెట్టారు, అందుకనమ్మా. సరేనా? వద్దులే, పెట్టేదాన్ని.
లేకపోతే పెట్టేది అమ్మ. అయిందనుకో, కొంచెం అయిందనుకో, అప్పుడు ప్లేట్.
ఉప్పు చూడుమా.
చూద్దాం చూద్దాం. అంటే అక్కడ చిన్నులపాయలని జీలకర్ర ఉంది, ఇటురమ్మా.
మా మా మ్యాగీ నలమను మా కాదు, పది ఐదు కాదు.
అవి లెవెల్లో కూర్చో. ఇదిగోండి చిన్నులపాయలు, జీలకర్ర. ఈ గోంగూర అనేది రోలుకి ఇరువైపులా తీసుకొని దంచేవాళ్ళు. మా నాయనమ్మ మా అమ్మ అయితే ఇట్టగా చేస్తారండి. ఇదిగోండి రబ్బలో, మీ ఇష్టం, మీరు ఎన్ని తింటే అన్ని వేసుకోండి. మేము కొంచెం ఎక్కువగానే తీసుకుంటాం చిన్నులపాయలు. అదేవిధంగా జీలకర్ర, జీలకర్ర మిరగాయలతో పాటు కూడా వేపుకోవచ్చు. నేను ఇలాగే వేసుకుంటాను ఎక్కువగా, మళ్ళీ మాడిపోతే చేదు వచ్చింది అని చెప్పానని. మెల్లిగా దంచుకోవాలండి చిన్నులపాయ నలిగిన దాకా.
ఊరినే పై పైన కచ్చా పచ్చ నలిగితే చాలు పాయ. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇక తోడేసేసుకోవటమే.
ఫైవ్
అంటే చూడడానికి బాగుంటుందని బౌల్ ఉంది కదా అని చెప్పానని బౌల్ కూడా తెప్పించాను.
ఒకసారి కింద పడాలి, పగిలిపోయింది. మా నేను మాత్రం ఇప్పుడు అర్జెంట్ కనిపిస్తుంది కొంచెం నాకు చూస్తే బాగుంది, అందుకు అడిగా.
బాగుందా?
నాకు నువ్వని చూడుమా బాగుందో.
ఉప్పు అయితే సరిపోయిందండి. నేను మళ్ళీ కొంచెం పట్టింది నాకు, నేను కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను.
గిన్నె కానీ వేసేయమా నువ్వు నాకు.
అర్జెంటుగా అన్నం వేసానా?
నీకే ఫస్ట్ ముద్ద నీకు పెడతా, నువ్వే బాగుందా బాగా చెప్పాలి.
సరే అనిసి ఇట్రా నాన్న, పట్టుకుని జాగ్రత్త మూత పెట్టి జాగ్రత్త పెట్టి తాలింపు వేసి తీసుకొస్తాను
చూడు ఏం చేస్తుంది మా. బాగుందమ్మా, బాగుంది.
అమ్మా. సితార అయితే ఆకలైపోయిందండి, వేసుకొచ్చుకున్నాను. పచ్చడి అయితే తాలింపు వేసేస్తే రెడీ అయిపోయినట్టేనండి.
మా దాంట్లో పచ్చడి లేదు కమ్మా,
తాలింపు వేయాలమ్మా.
వేసి దాంట్లో వేసేయాలి. తాళం పేయలేదు కదా, అప్పుడు కూడా బాగుంది.
బాగుండిద్ది. దాంట్లో ఉల్లిపాయ వేసుకుని తినేస్తాం ఇంకా.
అయినా
ఇదిగోండి తాలింపు దినుసులు.
మా బాగుంది, సూపర్.
బాగుందా?
పచ్చడి కూడా బాగుంది మా.
ఎండుమిరగాయలు
ఎండు మిరగాయలు వేసినా కూడా బాగుండిద్దా?
బాగుండిద్ది. జీలకర్ర.
చక్క
పేలిద్ది.
నాకు చాలా బాగుంది మా.
గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. అన్నం అయితే నేను వేడి వేడిగా అయితే వండలేదండి, ఎందుకంటే పొద్దున్న అన్నంగా వండాను ఈ అన్నం. అంటే మొన్న బియ్యం లేని బాధ అయితే నాకు తెలిసింది, అందువల్ల పడేయదలుచుకోలేదు. దీన్ని అన్నం మిగిలిపోయింది సగానికి సగం. అందువల్ల ఇక మేమే కాబట్టి అనిల్ అయితే కారుకి వెళ్ళాడు, మా వాటికైతే ఇది సరిపెట్టేసుకుంటామండి. మీరైతే వేడి వేడిగా అన్నం వండుకుని అయితే తినండి. ఆల్రెడీ మా సితారగడ అయితే తింటుంది.
ఎప్పుడా ఎప్పుడా అని చెప్పని నేను ఎదురు చూస్తున్నారు వీళ్ళు. మూత పెట్టినానా? ఇటు పక్కన పెట్ట మంచి
ఏంది మంటుంది?
తాలింపు అమ్మది. గోంగూర పచ్చడా గోంగూర పచ్చడా అని చెప్పి అన్నాం కదా, ఇది మా ఇంటి రోటి పచ్చడ. చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే మా సిరి అయితే ఇందాక ఒట్టిదే తిని పడేసేస్తుంది. ఆగమ్మా అన్నం అన్నంలో తిందు అని చెప్పాను నేనైతే అన్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి.
మొత్తం కలిపేస్తే కరివేపాకు కూడా వేసాం.
కరివేపాకు కళ్ళకు మంచిది.
కళ్ళు బాగా కనపడుతుంది.
బాగుంది కరకరలాడతా.
కరకరలాడతా. ఇదిగోండి మా ఇంటి రోటి పచ్చడి.
మండే కరివేపాకు.
మీరు ఎలా ఈ గోంగూర పచ్చడి చేసుకుంటారో నాకైతే అది కూడా కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా నేను చేసిన ఈ గోంగూర పచ్చడి ఎలా ఉందో అది కూడా కామెంట్ చేయండి. మా
కొంచెం అదే మాటని దోచేసి చేస్తాను.
ఆహా ఆహా కరకరలాడుతుంది కరివేపాకు. నాకు కూడా నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. సిరిగా
కరివేపాకు లేదు అక్క, నేను
కరివేపాకు లేదు తింటున్నా, బాగుంటుంది.
మా కరివేపాకు లేవా?
అమ్మో
నోరు ఊరిపోతున్నాడు అక్క.
అమ్మో నోరు ఊరిపోతుంది నాకు. చిన్నోడు నా ముద్ద తిన అమ్మ ముద్ద అసలు నవ్వను కూడా నా వల్ల బాగుందా? నాకు నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. విషయం ఏంటంటేనండి, నేనైతే తినను. నేను ఈ గోంగూర పచ్చడి పెట్టుకునేసరికి నా ఎక్సర్సైజ్ టైం అయితే అయిపోయింది. అందువల్ల అయితే నేను ఇప్పుడు తినను. ఎంత లేట్ అయినా సరే ఖాళీ కడుపుతో నా పని నేను కంప్లీట్ చేసి అప్పుడైతే తింటాను అనమాట. తిన్న తర్వాత కొంచెంసేపు ఖాళీగా ఉండి ఎక్సర్సైజ్ చేసిన దానికి మళ్ళీ వాటర్ అయితే తాగాలి కదా నైట్కి, అవి తాగి అయితే పడుకుంటాను అనమాట. అదండి సంగతి. మా ఇంటి గోంగూర రోటి పచ్చడి ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.